ఓవర్ స్పీడ్ తో పాటు సౌండ్ ఎక్కువ చేస్తున్న టూ వీలర్స్ పై దృష్టి పెట్టారు ట్రాఫిక్ పోలీసులు. ఆకతాయిలు బండి సైలెన్సర్స్ ను మారుస్తూ శబ్ద కాలుష్యాన్ని పెంచుతున్నారు. విపరీతమైన సౌండ్తో మిగతా వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నారు. దీంతో ఇతర వాహనదారులు అటెన్షన్ డైవర్ట్ అయి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ తరహా చర్యలకు పాల్పడే వారికి జగిత్యాల పోలీసులు గూబ గుయ్యుమనేలా షాకిచ్చారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న బైక్ సైలెన్సర్లను అధికారులు తొలగించారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నూట ముప్పై బుల్లెట్ సైలెన్సర్లను రోడ్ రోలర్తో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శబ్ద కాలుష్యానికి పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు. ఎక్స్ట్రా సైలెన్సర్లు విక్రయించే షాపులు, బిగించే మెకానిక్ షాపులపైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ భాగంగా వన్ థర్టీ సైలెన్సర్ మనం ఈ నాయిస్ పొల్యూషన్ క్రియేట్ చేసిన సైలెన్సర్ ఉన్నాయి, దీనికి మనం సీజ్ చేసి డిస్ట్రాయ్ చేసాము. సో ఈ సైలెన్సర్ ఇది మోడిఫైడ్ సైలెన్సర్ ఉంటుంది. దీంట్లో నాయిస్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. నాయిస్ పొల్యూషన్తోని మెయిన్లీ ఈ మన ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు అండ్ స్కూల్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంది. సో అందరితో ఇదే వినతి, అది ఈ type of silencer modified silencer వాడకండి.